గృహం ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవుని వాక్యంలో 24వ కీర్తన చదువుదాం. దేవుని వాక్యం తీసినప్పుడు ప్రభు నామానికి మహిమ కలుగును గాక. 24వ అధ్యాయము 7వ వచనం చదవండి.
గుమ్మములారా, మీ తలలు పైకెత్తుడి,
గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా
మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన మిమ్మును లేవనెత్తుకొనుడి.
లేవనెత్తుకొనుడి.
మహిమగల రాజు ఎవడు?
మహిమగల ఈ రాజు ఎవడు?
బలశౌర్యము
బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవరు? సైన్యములకు అధిపతి యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. దేవుడు ఇచ్చిన ఈ గృహాన్ని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగల దేవానికి స్తోత్రాలు. అయ్యా, పాపాయమ్మ గారి యొక్క సంతానమైన కుమారుడు మధు హవిలాన్ని బట్టి నీకు స్తోత్రాలు. వారిని ప్రేమించి చక్కని గృహం ఇచ్చావు. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల కట్టువారి ప్రయాస వ్యర్థమే అన్నారు. ఈ గృహం ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. అందును బట్టి నీకు వందనాలు నాయన. చక్కని గృహం ఇచ్చి ఈ గృహంలోకి మీరే రండి. ఈ గృహము ప్రారంభించుచుండగా ఓపెన్ చేస్తుండగా మీరు మా మధ్య ఉండి మీ సన్నిధి మాతో ఉంచి మహిమ పొందుకోమని. అయ్యా, ఈ గృహములు అడుగు పెడుచుండగా ఇది దీవెనకరంగా మారాలి. ఇది దీవెనకరమైన గృహంగా ఉండును గాక, ఆశీర్వాదకరమైన గృహముగా ఉండును గాక. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సరే, ఫోన్ దాకా కాంటాక్ట్ పాస్టర్. హల్లెలూయా. ప్రభుకు మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ కుటుంబాన్ని ప్రేమించి దేవుడు మరి చక్కని గృహం ఇచ్చాడు. ఆయన గృహం ఇవ్వకపోతే మరి ఎవరు కూడా గృహాలు కొనలేరు, గృహాలు కట్టలేరు. ఈ కుటుంబాన్ని ప్రేమించి చక్కని గృహం ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ. ప్రభువా, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం.
అలా పట్టుకుని ఇటు చూడండి సార్ ఒకసారి. అలా చూడండి సార్ ఒకసారి. Wait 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 wait. Okay, cut చేయండి, కట్ చేయండి సార్.
రండి హవిలా, మధు అమ్మగారు. దేవునికి మహిమ. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ గృహమును ఓపెన్ చేస్తున్నా. సీయోను నుండి ప్రభు దీవించును గాక. అద్భుత రీతిగా మధు వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించును గాక. యెహోవా వలన ఆశీర్వదించబడిన వాళ్ళారా, బయట నిలవలేలా, లోపలికి రండి. అడుగు పెట్టండి అందరూ.
స్తుతించుడి.
రామా. ఆయన పరిశుద్ధ ఆలయమందు,
ఆయన పరిశుద్ధ ఆలయమందు,
ఆయన సన్నిధిలో.
సన్నిధిలో.